మన టాలీవుడ్లో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ఇంపాక్ట్ క్రియేట్ చేసిన వారు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. మెగాస్టార్ చిరంజీవి గారు, నేచురల్ స్టార్ నాని, రవితేజ గారు, ఇంకా కొంతమంది కూడా ఈ హీరోలు ఈ లిస్టులో ఉన్నారు. వారిలో ఒకరే కిరణ్ అబ్బవరం. సినిమా మీద ఉన్న ప్రేమతో సాఫ్ట్వేర్ జాబ్ని వదిలేసి రాజావారు రాణివారుతో ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. మొదటి సినిమాతో సక్సెస్ అందుకొని ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమాతో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారిపోయారు కిరణ్. కొంత గ్యాప్ తీసుకొని కా మూవీతో గట్టి కంబ్యాక్ ఇచ్చి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు కిరణ్. అయితే కిరణ్ కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. తన మొదటి సినిమా హీరోయిన్ అయిన రహస్య గోరఖ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. త్వరలో ఈ కపుల్ పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్నారు. రీసెంట్ గా రహస్య సీమంతం ఫంక్షన్ చాలా గ్రాండ్ గా జరిగింది. ఫ్యామిలీ మరియు అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో రహస్య సీమంతం జరిగినట్టుగా తెలుస్తోంది. రహస్య సీమంతం ఫంక్షన్ కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ పిక్స్ చూసిన వారు బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతూ ఈ కపుల్ కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.